హలో అండి, welcome back to our channel Colours of Life. ఈరోజు అయితే కొత్తపేటలో ఉన్నటువంటి శివానీ సిల్క్స్లో అయితే ఉన్నానండి. లాస్ట్ టైం టూ వీడియోస్ కూడా ఆఫర్ సేల్లో చూపించాను కదా, క్లియరెన్స్ సేల్ అని చెప్పేసి. ఇంకా స్టాక్ అయితే ఉందన్నమాట. ఇప్పుడు కూడా అవే ఆఫర్స్ అయితే కంటిన్యూ చేస్తున్నారు. చాలామంది మిస్ అయిపోయారు. సో ఈ ఆఫర్ అయితే కంటిన్యూ అవుతుందండి. స్టాక్ అయితే ఇంకా ఉంది. ఇందులో ఏంటంటే మనకి మంచి మంచి చీరలు అన్నీ కూడా కాస్ట్లీ చీరలు అండి. Thousand, fifteen hundred, two thousand above ఉన్నటువంటి ఈ చీరలన్నీ కూడా స్టార్టింగ్లో మనకి ఫోర్ హండ్రెడ్ రూపీస్లో ఇచ్చేస్తారు. ఆ తర్వాత ప్రైస్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ రూపీస్లో మంచి పార్టీ వేర్ శారీస్ ఉంటాయి, సెమీ పట్టు శారీస్ ఉంటాయి. ఇంకా ప్యూర్ పట్టు చీరల్లో కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఇస్తారనమాట. ఇంకా ఒక్కొక్క వెరైటీ మీరు చూస్తూ ఉండండి, తప్పకుండా మీకైతే నచ్చుతాయి. స్టోర్కి వచ్చేసేయండి, ఎందుకంటే ఇందులో కలర్ చార్ట్ లాగా కాకుండా డిజైన్స్ ఎక్కువగా ఉంటాయన్నమాట. స్టోర్కి వచ్చేస్తే మీరు ఈ కలెక్షన్ అంతా చూసేసుకొని మీకు నచ్చిన చీరలు పిక్ చేసుకోవచ్చు. అండ్ ఆన్లైన్ సపోర్ట్ కూడా ఇస్తారు, కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. కొత్తపేటలో నరసింహపురి కాలనీలో ఉంటుందండి. విక్టోరియా మెట్రో స్టేషన్కి చాలా చాలా దగ్గరే. ఇక లేట్ చేయకుండా కలెక్షన్ ఎలా ఉందో చూద్దాం పదండి.
ఇవన్నీ కూడా ఫోర్ హండ్రెడ్ మేడం.
ఓకే
ఇవన్నీ కూడా మనకి ఏంటంటే అన్ని మనకున్న స్టాక్ అన్నిట్లో కూడా లిమిటెడ్ స్టాక్ అనమాట. మొత్తం అన్నీ కూడా మనం అన్నీ కూడా లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి. మినిమం అన్నీ కూడా twelve hundred, eleven hundred, eight hundred ఆ ప్రైస్ ఉన్నవన్నీ కూడా మనం ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉన్న ప్రైజెస్లో కూడా శారీస్ అన్నీ కూడా మనం ఎయిట్ హండ్రెడ్ వేస్తున్నామండి.
ఓకే ఓకే
మనం దీంట్లో కలర్ చార్ట్స్ అనేది ఏమి ఉండదు మేడం, అన్నీ సింగిల్ సింగిల్ పీసెసే ఉంటాయి. మీరు కొత్త వెరైటీ అంటూ ఏమి ఉండదు, మొత్తం అన్నీ ఫ్యాన్సీ ఫ్యాన్సీ పట్టు ఉంటుంది, బెనారస్ ఉంటుంది.
ఓపెన్ చేసేయండి కొన్ని.
మా ఓపెన్
సో డిజైన్స్ చూడండి, బాగుంటాయండి డిజైన్స్ అయితే. లాస్ట్ టైం చూసినవి కాకుండా ఇవి వేరే ఉన్నట్టున్నాయి.
ఇప్పుడు మొత్తం మారినాయి మేడం. మొత్తం అన్నీ కూడా మనకి ఫోర్ హండ్రెడ్లో అనేది అసలు మొన్నటి వరకు స్టాక్ మొత్తం అయిపోయింది పోయిన వారం వీడియోలో. మనకి మిగిలినవన్నీ ఇప్పుడు ఉంటే మళ్ళీ సార్ వాళ్ళతో మాట్లాడి ఉన్న స్టాక్ను కూడా తెప్పించి పెట్టాం.
ఓకే, ఆల్ ఓవర్ బ్రొకేట్ స్టైల్లో.
ఇవన్నీ కూడా వెయ్యి పన్నెండు వందలు అమ్మాం మేడం.
ఓపెన్ చేయండి, అది పళ్ళు కనబడుతుంది కదా. స్థితిలో అంటే సాఫ్ట్ బ్రొకేట్ సిల్క్లో అండి. పింక్ పింక్ ఎల్లో, ఇంతకుముందుదేమో మనకి గ్రీన్ రెడ్ అనమాట. అట్లా జస్ట్ ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి.
మొత్తం అన్నీ ఫోర్ హండ్రెడ్ మేడం. నేను వేసి ఇవన్నీ కూడా మీకు ఫోర్ హండ్రెడ్లో వేసిన. దాంట్లో కలర్స్ ఏమి ఉండవు, అన్నీ సింగిల్ సింగిల్ కలర్స్ ఉన్నాయి.
సింగిల్ సింగిల్ ఉంటాయి.
ఇలాగ పట్టు డిజైన్లు ఇవి ధర్మవరం పట్టు అంటాం మేడం మనం. ఇవన్నీ కూడా మనకి మ్యాక్సిమం పన్నెండు వందలు ఉంటాయండి. అవి కూడా మనం ఇప్పుడు ఫోర్ హండ్రెడ్కి ఇస్తున్నాం.
ఓకే, చూడండి ఎంత బాగుందో చీర. అట్లా ఇది కూడా ఫోర్ హండ్రెడ్ రూపీస్లో వస్తుంది.
మార్కెట్లో మీరు ఫోర్ హండ్రెడ్ ఇచ్చేస్తున్నాం మేడం. మార్కెట్లో మీకు ఎక్కడ చూసినా సరే మినిమం గ్యారంటీగా థౌజండ్ పన్నెండు వందలకి తక్కువ అయితే ఎవరు ఇవ్వడం లేదు.
ఓకే,
ఇప్పుడు ఇందులో టిష్యూలో కూడా వచ్చింది మనకి, టిష్యూలో కూడా వస్తుంది ఇలాగ.
బాగుంది.
రన్నింగ్ కలర్ సేమ్ వస్తుంది, బార్డర్ మారుతూ ఉంటుంది. ఇలాగ లెనిన్లో వస్తుందండి ఇట్లా
లెనిన్లో కూడా ఉన్నాయి. అంటే ఫ్యాన్సీ, సెమీ పట్టు, బెనారస్ అన్నీ ఉన్నాయండి ఇందులో.
అన్నీ
సో అందుకనే చెప్పేది ఏంటంటే ఆన్లైన్లో కన్నా కూడా మీ స్టోర్కి వస్తే ఇవి డిజైన్స్ తీసుకోవచ్చు. ఇదంతా కూడా క్లియరెన్స్ సేల్లో రిపీట్ డిజైన్స్ రిపీట్ అవ్వవు. ఇంకా గోడౌన్లో ఏమైనా స్టాక్ ఉంటే తెచ్చి ఇక్కడ పెట్టడమే తప్ప మళ్ళీ
మొత్తం అంతే మేడం. మొత్తం ఏ స్టాక్ లోపల మేము పెట్టాం, మొత్తం అంతా క్లియరెన్స్ సేల్లో పెట్టాం కదండి. మొత్తం అంతా సార్ని అడిగి మొత్తం ఇచ్చేస్తున్నాం.
అదే
ఇది మామూలుగా అయితే కనుక ఈ రేట్లు సార్ అయితే అసలు ఒప్పుకోలే. సార్ మన కస్టమర్స్ ఎప్పుడు రెగ్యులర్గా వస్తూ ఉంటున్నారండి, అడుగుతున్నారు, క్లియరెన్స్ సేల్లో పెడదాం కదా అని పెట్టా.
ఏదైతే ఈ స్టాక్ ఉండిందో అదంతా క్లియర్ చేసుకోవాలని మాత్రమే అండి. ఇందులో ఇంకా మనం చూసుకుంటే మంచి మంచి చీరలు మనకి నచ్చినవి దొరుకుతాయి. అసలు ముందు ఆ ప్రైస్కి రావడమే గొప్ప కదా. ఫోర్ హండ్రెడ్ రూపీస్ అంటే ఏమొస్తాయి చెప్పండి. అలాంటిది మంచి మంచి చీరలు ఉన్నాయి, మనం వెతుక్కోవాలంతే. మన టేస్ట్కి తగ్గట్టు మనము సెలెక్ట్ చేసుకోవాలండి. ఇంకా ఆన్లైన్లో కావాలంటే ఇస్తారు, షిప్పింగ్ ఛార్జెస్ అయితే మనం అడిషనల్గా పే చేయాల్సి ఉంటుంది. సెమీ సాఫ్ట్ సిల్క్ కానీ, బనారస్ కానీ, భాగల్పూరి సిల్క్, అట్లా జ్యూట్ సిల్క్లో ఉన్నాయి. చూడండి మునియా బోర్డర్లో, సో మైకాలో వచ్చినటువంటి చీర అనమాట.
ఇవన్నీ ఫోర్ హండ్రెడ్ మేడం మొత్తం. ఇంకా దీంట్లో చాలా వెరైటీస్ ఉన్నాయండి. అన్నీ అంటే వీడియోలో మీకు అన్నీ చూపించలేం కాబట్టి చాలా వెరైటీస్ వస్తూ ఉంటాయి.
ఓకే, ఫోర్ హండ్రెడ్ రూపీస్లో తీసుకోవచ్చు.
మన పోయినసారి వీడియోలో అయితే ఈ శారీస్ ఎక్కువ అడిగారు మేడం. ఈసారి కూడా లిమిటెడ్గా ఎన్నో లేవు, టెన్ పీసెస్ మిగిలినాయి అంతే వీటిలో కూడా.
ఓకే, అంటే మనకి మళ్ళీ రిపీట్ అవ్వవండి. అంటే ఆ డిజైన్ ఉంటే మళ్ళీ అది రిపీట్ అవ్వడం అంటూ ఉండదు. గోడౌన్లో ఈసారి అయితే ఇంకా మొత్తం తీసుకొచ్చి ఇక్కడే పెట్టారంట. అందులో ఎంతవరకు సేల్ అయితే అంతవరకు ఉంటాయి అంతే. అట్లాగా
దీంట్లో అయితే కలర్స్ చార్ట్ ఉందండి, ఎన్నో లేవు, ఒక ఫోర్ కలర్స్ ఉంటాయి మొత్తం.
అట్లా చూడండి, ఫోర్ హండ్రెడ్ రూపీస్. ఫ్యాన్సీలో ఉన్నాయి, ఇట్లాగా సెమీలో ఇట్లా ఉంటాయి కదా, సెమీ సిల్క్, సెమీ పట్టు అట్లాంటివి. సాఫ్టీలో సాఫ్టీలో ఎంత లేదైనా ఇప్పటికీ కూడా thousand rupees, twelve hundred sale చేస్తున్నారు.
thousand rupees తక్కువ అమ్మట్లేదు madam, అలాంటిది ఫోర్ హండ్రెడ్కి ఇస్తున్నాం.
ఫోర్ హండ్రెడ్కి వచ్చేస్తున్నాయి.
ఇందులో అయితే కొన్ని సీల్ పీసెస్ కూడా ఉన్నాయి మేడం, ఇంకా అది ఓపెన్ చేయలేను, అలాంటివి కూడా ఇస్తున్నాం. ఫ్యాన్సీ పట్టులో ఇది.
జనరల్గా ఇవన్నీ ఆషాఢంలో పెడతారేమో, మీరు ఏదో ముందే పెట్టిండ్రు.
ఇట్లా
ఇవి మొన్న అడిగారు కదా, సిల్వర్ టిష్యూలు ఇంకా ఉన్నాయి, తెప్పించామండి.
సిల్వర్ టిష్యూలు ఉన్నాయా?
మొన్న అడిగితే అయిపోయినాయి, మన వీడియోలో ఎక్కువ అడిగారు. అడిగితే ఇంకా లాస్ట్ పీసెస్ ఏమున్నాయని చూస్తే ఇవే ఉన్నాయి, అవి కూడా తీసుకొస్తాం.
నెక్స్ట్ వెరైటీ చూద్దాం ఇంకా.
ఇవన్నీ ఎయిట్ హండ్రెడ్ మేడం. ఇప్పుడు మీరు ఏ తీసి తీసుకున్నా సరే మొత్తం ఎయిట్ హండ్రెడ్ అండి. ఇప్పుడు మీకు వేసేవన్నీ కూడా ఎయిట్ హండ్రెడ్లోనే వేస్తున్నా. దాంట్లో వెరైటీస్ మొత్తం చూపిస్తాను మీకు.
ఆల్ ఓవర్ బ్రొకేడ్లో ఉన్నాయి. జార్జెట్, బనారస్ జార్జెట్ ఉంటాయి కదండి, వాటిల్లో అనమాట.
ఉన్నాయి మేడం. ఇలా బుటీ కాన్సెప్ట్ వస్తాయి. ఇలా చాలా క్లాత్ చాలా స్మూత్గా ఉంటుంది మేడం మొత్తం అంతా కూడా. ఇలా మీకు ఏంటంటే లైట్ కలర్కి ఎక్కువ కలర్స్ కాంట్రాస్ట్ ఇలా వస్తుంది, బెనారస్ టైపు.
ఇంకా పెద్దగా ఓపెన్ చేయండి, బార్డర్ అటువైపు ఉంది.
ఇలా టిష్యూలో కూడా వస్తుంది మేడం. ఇవన్నీ ఎయిట్ హండ్రెడే మేడం. మొత్తం అన్నీ కూడా మీకు చూపించేవన్నీ కూడా ఎయిట్ హండ్రెడ్లోనే ఇస్తున్నా.
ఎల్లో రెడ్ బాగుంది చూడండి.
అది కూడా ఎయిట్ హండ్రెడ్. యాక్చువల్ ప్రైస్ అయితే రెండు వేల two thousand five hundred madam. అది మార్కెట్లో మీరు తక్కువ ఇవ్వరు అది, బట్ మనం అదైతే కనుక ఎయిట్ హండ్రెడ్కే ఇస్తున్నాం. టూ థౌజండ్ టూ థౌజండ్ ఏ saree తీసుకున్నా ఎయిట్ హండ్రెడ్ అండి.
ఇది కూడా బాగుంది. చెక్స్ ప్యాటర్న్లో మెరూన్ అండి, బాగుంది ఇది కూడా.
చెక్స్ ప్యాటర్న్లో వచ్చింది మేడం. ఇలాగ బుట్టి స్టైల్లో వస్తుంది. ఇంకోండి మేడం, ఇది కాటన్ మిక్స్ వస్తుంది. ఇట్లా కాటన్ మిక్స్లో వస్తుంది. చాలా లైట్ వెయిట్ saree. మీ బయట వచ్చేసరికి మనం టూ థౌజండ్ అలా తీసుకుంటున్నాం, కానీ మన దగ్గర ఎయిట్ హండ్రెడ్కే ఉన్నాయండి.
చూడండి ఇలా వస్తుంది. ఇక్కడ డిజైన్స్ చాలా ఉన్నాయి కాబట్టి ఒక్కొక్కటి క్లియర్గా.
ఇలా కలంకారీలో కూడా వస్తాయి మేడం. ఇలా కలంకారీలో కూడా మనం కలంకారీలో కూడా ఐటమ్ ఉంది, అవి కూడా వేస్తున్నాం మేడం.
ఇది చూడండి కలంకారీలో
కలంకారీలో అండి అది మొత్తం ఇస్తారు. ఇలా లైట్ వెయిట్లో కూడా ఉంటాయి మేడం.
స్మాల్ చెక్స్.
ఆ స్మాల్ చెక్స్ అది. దీంట్లో వెరైటీస్ చాలా ఉన్నాయి మేడం. మొత్తం ఇది ఆ బ్యా మీ బ్యాక్ సైడ్ ఉన్నాయి కూడా మొత్తం ఎయిట్ హండ్రెడే మేడం అన్నీ కూడా.
ఇవి ఎయిట్ హండ్రెడేనా?
ఇంకొకటి బార్డర్లెస్ శారీస్ చాలామంది అడుగుతున్నారు, ఆ బార్డర్లెస్ శారీస్ కూడా ఉన్నాయి. ఇలా వస్తుంది ఇది కొంగు మేడం అది.
బాగుంది చూడండి, ఒక పెయింటింగ్ లాగా ఉంది ఆ కొంగ అయితే. అది ఓపెన్ చేయరా, మీ దగ్గర చెక్స్ ఉన్నవి?
ఇంక ఇందులో అయితే మేడం మీకు ఇంచుమించు ఒక ట్వంటీ శారీస్ మిగిలినాయి మేడం. నేను అవి కూడా సా తీసుకొచ్చా పర్టికులర్గా మన కస్టమర్స్కి ఇచ్చేద్దాం అని దాంతో మొత్తం అన్నీ కూడా తీసుకొస్తాను మేడం గొడవలోంచి. ఇలా ఆల్ ఓవర్లో వస్తుంది, గ్యాప్ బార్డర్ వస్తుందండి.
ఇది చూడండి, ఇది ఒక ప్యాటర్న్.
ఇది లైట్ వెయిట్ పట్టు వస్తుంది మేడం. ఇది అదే సారీ ఫ్యాన్సీ పట్టులో వస్తుంది. ఇలాగా మొత్తం డార్క్ కలర్ వచ్చింది, బేబీ పింక్ వచ్చి మీకు గ్రే కలర్ ఇచ్చాడు అనమాట. ఇంకా వెరైటీస్ చూపిస్తాను మేడం.
కూడా బాగుంది చూడండి.
ఇది చూడండి మేడం.
స్మాల్ చెక్స్ ఇచ్చారు, మంచిగా కంచి బార్డర్ అండి, చాలా బాగుంది. ఇటువైపు ఉన్నాయి చూడండి.
ఇంకోటి మేడం, ఇది ఒకసారి చూడండి, కలంకారీ saree చూడండి, నెమల్లో వచ్చి టిష్యూలో వస్తుంది, టిష్యూలో వస్తుంది చూడండి సార్.
టిష్యూ ఓపెన్ చేస్తే తెలుస్తుంది చూడండి ఎట్లా ఉందో.
ఇవన్నీ కూడా మనకి ఎయిట్ హండ్రెడ్ అనే పెట్టాం మేడం. పైతానీ శారీస్ అడిగారు మేడం పోయినసారి, పైతానీ శారీస్ మన దగ్గర తక్కువ ఉన్నాయి.
పైతానియా?
ఇప్పుడు మళ్ళీ పైతానీ శారీస్ తెప్పించాం. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. పైతానీ కలర్స్ తేనమ్మా.
కలర్స్ ఉన్నాయా?
ఉన్నాయి మేడం, పైతానీలో కలర్స్ ఉన్నాయండి. ఇవన్నీ ఎయిట్ హండ్రెడ్. చూడండి ఎంత గ్రాండ్గా ఇచ్చాడు.
ఎయిట్ హండ్రెడ్ రూపీస్లో
ఎయిట్ హండ్రెడే మేడం, అదంతా ఎయిట్ హండ్రెడ్గా ఇస్తున్నాం.
పైతనీలో ఏమైనా కలర్స్ ఉంటే పెట్టండి.
ఇంకో తెప్పిస్తున్నాను మేడం, అవి కూడా వేస్తాను మీకు. చూడండి ఇది ఎంత గ్రాండ్గా ఇచ్చాడు చూడండి మేడం.
అసలు ఇది కూడా ఎల్లో అండి, మొత్తం వీవింగే, ప్రింట్స్ కాదు, మొత్తం వీవింగ్లోనే తీసుకున్నారు.
ఇదిగోండి మేడం, పైతానీలు అడిగారు కదా, పైతానీలో ఒకటి వచ్చింది.
మంచి ట్రెండింగ్ కలర్ ఉంది పైతనీలో కూడా.
దీంట్లో కలర్స్ ఉన్నాయండి ఇలాగా. ఇంకా ఉన్నాయి మేడం కలర్స్. మీరు షాప్ షాప్కి వస్తే ఇంకా నెంబర్ వెరైటీస్ చూపిస్తాను మేడం. ఇదో డిజైన్లో ఉన్నాయి మనకి. ఇది కూడా ఎయిట్ హండ్రెడ్. ఇలా టిష్యూలో వస్తుందండి. ఇది టిష్యూ టైపు,
బాగుంది ఇది.
టిష్యూ టైపు మీరు మామూలు మొత్తం గోల్డ్ వీవింగ్తో ఉన్నట్టు ఉంటుంది. గ్రే కలర్ బార్డర్ ఇచ్చారు మీకు మొత్తం. ఇది అది కూడా మనం ఎయిట్ హండ్రెడ్కి ఇస్తున్నాం మేడం. మొత్తం అంతా మొత్తం అన్నీ కూడా ఇక్కడ మొత్తం మీ వెనకాల ఉన్నవన్నీ కూడా మీకు ఎయిట్ హండ్రెడ్.
సో ఇది స్టాక్ చాలా ఉందండి, ఇంకా పర్టికులర్గా ఒక్కొక్క డిజైన్ చూపించాలంటే కష్టం కాబట్టి మనకు అట్లా వేసేస్తున్నారు. బట్ డిజైన్స్ అయితే చాలా చాలా ఉన్నాయి. ఇవి కూడా అండి ఇవి ఎయిట్ హండ్రెడ్.
ఇవన్నీ కూడా మీకు ఎయిట్ హండ్రెడ్ మేడం, అన్నీ ఎయిట్ హండ్రెడ్కి ఇస్తున్నాం. ఇందులో వెరైటీస్ ఉన్నాయి, మొత్తం అన్నీ కూడా మీకు ఎయిట్ హండ్రెడ్కి ఇస్తున్నాం. ఇవన్నీ కూడా మీ షాప్కి వస్తే నెంబర్ వెరైటీస్ అన్నీ కూడా మీకు చూపిస్తూనే ఉంటాను మేడం. చూడండి మేడం, అవి కూడా అది చూడండి మేడం ఎంత గ్రాండ్గా ఇచ్చాడు.
వేయండి అవి.
ఇలాగ అన్ని కలర్స్ అన్నీ కూడా మీకు చాలా ఉన్నాయండి, చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇంచుమించు మన దగ్గర ఒక థౌజండ్ శారీస్ ఉన్నాయి మేడం.
ఓకే,
ఒక ఎయిట్ హండ్రెడ్లో థౌజండ్ శారీస్ పెట్టాం. ఇప్పుడు మీకు ఇస్తున్నాం ఇందులో కూడా మేడం
ఇక్కడే అండి. చూడండి, ఇవి సెమీ గద్వాల్ అని చెప్పేసి, అంటే సెమీలో సెమీ అనుకుంటే అట్లా సేల్ చేస్తున్నారు కదా. ఇవి కూడా ఇప్పుడు మనకి
ఫ్యాన్సీ పట్లు అండి. ఇవన్నీ ఫ్యాన్సీ డిజైన్, గద్వాల్ డిజైన్ వస్తుంది.
మొత్తం ఇది కొంగు, ఈ saree మొత్తం ఇలా వస్తుందండి.
హ్మ్. హ్మ్.
ఇది కూడా మనకి ఎయిట్ హండ్రెడ్ మేడం. దాంట్లో చాలా వెరైటీస్ ఉన్నాయి,
హ్మ్. హ్మ్. దీంట్లో అయితే చాలా ఉందండి స్టాక్ అయితే.
చాలా ఉన్నాయండి.
అంటే డిజైన్స్ ఉన్నాయి.
డిజైన్స్ ఉన్నాయి.
హ్మ్.
పిస్తా కలర్లో వస్తుంది మేడం
హ్మ్. కూడా వీవింగ్‌లో తీసుకున్నారు.
మొత్తం saree చూడండి.
హ్మ్.
ఇవన్నీ కూడా ఎయిట్ హండ్రెడ్. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి.
హ్మ్.
కలర్స్ పెట్టరమ్మా, ఇంకా కలర్స్ ఉన్నాయండి.
హుహుహు.
ఇంకా
హ్మ్. ఇదొక చీర red and green.
Organza mix వస్తుంది మేడం. ఇట్లా ఆర్గింజా మిక్స్లో కూడా మనకి వెరైటీస్ ఉన్నాయి.
హ్మ్.
ఇట్లా
హ్మ్. గ్రాండ్‌గా ఉంది చీర అయితే చూడండి ఒక్కసారి.
ఇవన్నీ కూడా ఎయిట్ హండ్రెడ్లోనే ఇస్తున్నాను మేడం మొత్తం అన్నీ కూడా.
హ్మ్. సో, ఇన్ కేస్ ఏమైనా అంటే మనం ఆ డిజైన్స్‌లో కొంచెం వెతుక్కుంటే ఇన్ కేస్ ఏమైనా వన్ ఆర్ టూ కలర్స్ ఉంటే గనక కనబడొచ్చండి అట్లా. సో, అందుకని ఈ షాప్‌కి వస్తే చాలా మంచిది. ఎందుకంటే మీరు వీడియో కాల్‌లో వన్ ఆర్ టూ ఏ సెలెక్ట్ చేసుకోగలుగుతారు. చాలా డిజైన్స్ ఉంటాయి.
వెరైటీస్ చాలా ఉన్నాయి మేడం, మీరు చూడాలే కానీ నేను చూపిస్తూనే ఉంటాను.
హ్మ్. హ్మ్.
మీరు ఎన్నైనా రండి, షాప్లో మొత్తం అన్నీ కూడా ఎయిట్ హండ్రెడ్లో చాలా వరకు స్టాక్ ఎయిట్ హండ్రెడ్వే పెట్టా.
హ్మ్. చాలా ఉన్నాయి. అదదే.
మీకు ఫోర్ హండ్రెడ్ స్టాక్ అంటే ఎయిట్ హండ్రెడ్ స్టాక్ ఎక్కువ పెట్టాం.
హ్మ్. హుహుహు. కానీ డివైడ్ చేసి పెట్టారు. ఫోర్ హండ్రెడ్ స్టాక్ ఒకవైపు, ఎయిట్ హండ్రెడ్ స్టాక్ ఒక సెక్షన్‌లో అట్లా.
ఫ్యాన్సీ పట్టు వస్తుంది మేడం ఇలాగా.
హ్మ్.
ఇది కూడా మనకి బయట మార్కెట్లో టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అమ్ముతున్నారండి, కానీ మనం ఎయిట్ హండ్రెడ్కే ఇస్తున్నాం.
హ్మ్. ఓకే.
ఇందులో వెరైటీ చాలా ఉన్నాయి, మీరు షాప్కి రావాలి కానీ చాలా వెరైటీస్ ఇస్తుంది.
హ్మ్.
ఇంకా నెంబర్ ఆఫ్ చాలా వెరైటీస్లో మీకు ఇలా టిష్యూలో ఉంటాయి, లైట్ వెయిట్లో ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఇలా.
కలర్స్ చాలా కలర్స్ ఉన్నాయండి. ఇంకా ఇంక ఇవంతా ఇవన్నీ కూడా ఉన్నాయి సార్.
ఓకే. హ్మ్.
మొత్తం అవన్నీ కూడా మీకు మొత్తం అన్నీ కూడా ఎయిట్ హండ్రెడ్ అండి. అక్కడ ఉండేవన్నీ కూడా ఎయిట్ హండ్రెడ్.
ఓకే.
ఇలా ఇది పట్లో మేడం, పట్లో మేడం మనం టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉండి మినిమం పట్లో పన్నెండు రెండు వేల ఐదు వందల వరకు ఉండే ప్రతి చీర కూడా పన్నెండు వందలు పదమూడు వందలకి ఇచ్చేస్తున్నాం.
హ్మ్. నెక్స్ట్ హ్మ్. హ్మ్. ఆహాహా!
అందులో టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది, టూ థౌజండ్ ఉంటాయి. అయినా సరే మనం ఓన్లీ మనం కస్టమర్లకి ఇచ్చేది మాత్రం పన్నెండు వందలు పదమూడు వందల ప్రైజ్లు ఇచ్చేస్తాం madam.
హ్మ్. Okay.
Okay madam. ఇంక
Twelve hundred thirteen hundred రూపీస్‌లో వస్తాయండి ఇంక ఇవి. ఇందులో కూడా డిజైన్స్ అయితే చాలానే ఉన్నాయి.
చాలా ఉంటాయండి, అన్నీ చూపిస్తాను మీకు.
అంటే ఇవి కూడా ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికో, లేదంటే ఏదైనా చిన్న ఫంక్షన్ పిల్లలకి ఏమైనా కుట్టించాలి అట్లా అనుకుంటే తక్కువలో వస్తాయి.
పెట్టుబడులకి ఎక్కువ వాడతారు మేడం,
చాలా మంది అయితే బాగానే తీసుకెళ్తున్నారు. ఇప్పుడు స్టోర్కి వచ్చినప్పుడల్లా కస్టమర్స్ చూస్తున్నాం కదా, చాలా చాలా తీసుకెళ్తా ఉన్నారు.
చాలామంది వస్తున్నారు మేడం.
ఓపికతో డిజైన్ సెలెక్ట్ చేసుకోవాలి మనకి నచ్చినవి. ఉమ్, చూడండి ఇట్లా మీనాకారి బార్డర్ బార్డర్ వచ్చింది.
ఇది సెల్ఫ్లో వస్తుంది మేడం.
సెల్ఫ్లో కావాలంటే సెల్ఫ్లో కూడా వచ్చింది.
సెల్ఫ్లో కావాలన్నా కూడా సెల్ఫ్లో ఇస్తా. మొత్తం వచ్చేసరికి మీకు అన్నీ కూడా మ్యాక్సిమం అన్నీ పదమూడు వందలు పన్నెండు వందలని ఇచ్చేస్తాను మేడం ప్రైస్ అయితే కనుక.
ఉమ్. ఆహాహా, ఓకే. ఉమ్. ఇట్లా ఇందాక మనము సెల్ఫ్లో చూసాం, ఇది ఫుల్ మీనాలో వచ్చింది.
ట్వెల్వ్ హండ్రెడ్, అదర్వైజ్ మనకి థర్టీన్ హండ్రెడ్.
అంతే మేడం. ఇవన్నీ కూడా మీకు ఇవన్నీ కూడా మీకు నేను ట్వెల్వ్ హండ్రెడ్ థర్టీన్ హండ్రెడ్ ప్రైస్లోనే ఇస్తున్నాను మేడం.
మెరూన్ మెరూన్ గ్రీన్
మన దగ్గర మీ లిమిటెడ్ కలెక్షన్ ఎంత లేవు, లిమిటెడ్ స్టాకే మిగిలిన ఇవన్నీ కూడా.
బాగుంది. కనకాంబరం.
బయట మీకు ఆల్రెడీ మీరు చూసే ఉంటారు, బయట మార్కెట్లో మీరు మీకు తెలిసే ఉంటుంది కదా madam, two thousand five hundred to three thousand ఆ రేంజ్లో అమ్ముతున్నారు ఇవన్నీ.
అవునవును.
రేట్ కార్డ్ కూడా చెక్ చేయొచ్చు మీరు. ఇవన్నీ కూడా మీకు సెల్ఫ్లో కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది అనమాట ఇట్లా. ఇది కూడా మీకు ట్వెల్వ్ హండ్రెడ్ థర్టీన్ హండ్రెడ్లోనే ఇచ్చేస్తున్నాం.
ఇది చూడండి, మంచి మెజంతా షేడ్లో వచ్చింది. దీనికి గ్రీన్ కలర్ మ్యాచింగ్ ఇచ్చారు.
ఇవన్నీ ట్వెల్వ్ హండ్రెడే మేడం. ఇవన్నీ మీకు వేసేవన్నీ కూడా ట్వెల్వ్ హండ్రెడేనండి. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా మీకు ట్వెల్వ్ హండ్రెడ్ థర్టీన్ హండ్రెడ్ ప్రైస్లోనే ఉంటాయి మేడం అన్నీ కూడా. అంటే అన్నీ ఓపెన్ చేయలేం కాబట్టి మీకు డైరెక్ట్గా ఇలా వేస్తున్నాను నేను.
చూసారా ఎంత బాగుందో.
ఇవన్నీ కూడా ట్వెల్వ్ హండ్రెడే మేడం. ఇవన్నీ ట్వెల్వ్ హండ్రెడ్ అండి. పట్టండి అమ్మ గమన.
ఈక్వల్ బార్డర్తో కూడా కొన్ని ఉన్నాయి.
అన్నీ ఉంటాయి మేడం. సెల్ఫ్ శారీస్ ఉంటాయి, కాంట్రాస్ట్ బార్డర్స్ ఉంటాయి, ఈక్వల్ బార్డర్స్ ఉంటాయి. అన్నీ three thousand two thousand five hundred ఉండే శారీస్ అన్నీ కూడా మ్యాక్సిమం మనం అన్నీ లిమిటెడ్ స్టాక్లో ఉన్న స్టాక్ అంతా కూడా ట్వెల్వ్ హండ్రెడ్ థర్టీన్ హండ్రెడ్ ప్రైస్లోనే పెట్టాం మేడం.
టిష్యూలు ఉన్నాయి మనకి, కంచి స్టైల్లో ఉన్నాయి అన్నీ అండి. సెమీ కంచి శారీస్ అన్నీ కూడా ఇప్పుడు మనకి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్లో ఇస్తున్నారు.
ఇది చూడండి మేడం
బాగుంది చీర ఇది.
saree చూడండి. ఇవన్నీ కూడా మనం పన్నెండు వందలకి ఇస్తున్నాం. ఈ saree
సిల్వర్ జరీతో కూడా వచ్చాయండి. చూస్తున్నారు కదా, మీనా కానీ, గోల్డ్ జరీ కానీ, సిల్వర్ జరీ కానీ.
ఇది మొత్తం సిల్వర్ జరీతో ఉంటుంది మేడం saree మొత్తం. ఇవన్నీ కూడా నేను మీకు ప పన్నెండు వందలు పదమూడు వందలనే ఇస్తున్నాను మేడం. మొత్తం స్టాక్ అంతా మీరు ఎలా చూడొచ్చు, మొత్తం ఈ రెండు రేకల్లోనే ఉన్నాయి మేడం మొత్తం అంతా కూడా. మీకు ఆ టూ రేకలు ఉన్న స్టాక్ ఏదైనా సరే మ్యాక్సిమం పన్నెండు వందలు పదమూడు వందలే పడతాయి. ఇవన్నీ eighteen hundred madam sarees.
Eighteen hundred.
ఇవన్నీ ఫైవ్ థౌజండ్ వరకు ఉన్న ఏ శారీకు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫైవ్ థౌజండ్ వరకు ఉన్న ఏ saree కూడా మీకు ఎయిటీన్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నామండి.
ఎయిటీన్ హండ్రెడ్లో వస్తాయి.
ఇవి లేస్ డిజైన్లో ఉన్నాయి ఇవన్నీ కూడా. దీంట్లో చాలా వెరైటీస్ ఉన్నాయి మేడం, మీకు ఆ వెరైటీస్ కూడా చూపిస్తాం.
కట్ వర్క్ బార్డర్ బాగుంది చూసారా, పెద్ద బార్డర్ వచ్చింది. ఎయిటీన్ హండ్రెడ్ అంట.
ఇవన్నీ ఎయిటీన్ హండ్రెడ్ మేడం అన్నీ కూడా.
ఫస్ట్
అలా సెల్ఫ్లో కూడా వస్తుంది, చాలా ఉన్నాయి మేడం.
చాలానే ఉన్నట్టున్నాయి ఇందులో ఇవి కట్ వర్క్.
ఇలా సెల్ఫ్లో కూడా వస్తాయి మీకు ఇవన్నీ కూడా. సెల్ఫ్లో కూడా మీకు ఎయిటీన్ హండ్రెడే మొత్తం లేస్ శారీస్ అన్నీ కూడా మీకు ఎయిటీన్ హండ్రెడే. అది కాకుండా ఇది ఫైవ్ థౌజండ్ ఉంది madam saree. Five thousand saree కూడా మీకు నేను ఎయిటీన్ హండ్రెడ్కి ఇస్తున్నాను.
ఓకే, ఇదా ఎయిటీన్ హండ్రెడ్లో వస్తుంది.
ఇది ఎయిటీన్ హండ్రెడ్ మేడం. ఇవన్నీ కూడా మీకు నేను ఎయిటీన్ హండ్రెడ్ ప్రైస్లోనే ఇస్తున్నామండి.
ఓకే,
దాంట్లో వెరైటీస్ కూడా చాలా ఉన్నాయి, మీకు అన్నీ కూడా చూపిస్తా. ఇలా లైన్స్ డిజైన్ వస్తుంది.
చూడండి,
ఇవన్నీ ఎయిటీన్ హండ్రెడ్ మేడం.
చూడండి సిల్వర్ షేడ్లో కాఫీ కలర్ బార్డర్.
ఇవన్నీ ఎయిటీన్ హండ్రెడ్, ఇవన్నీ కూడా ఎయిటీన్ హండ్రెడ్ మేడం. అన్నీ కూడా ఇలా బుటీ కాన్సెప్ట్లో కూడా వస్తాయి. ఇవి కూడా ఎయిటీన్ హండ్రెడే. ఇట్లా చాలా వెరైటీస్ ఉన్నాయి మేడం మన దగ్గర. ఎయిటీన్ హండ్రెడ్లో కూడా ఇంచుమించు మన దగ్గర ఒక టూ హండ్రెడ్ శారీస్ ఉన్నాయి ప్రత్యేకించి ఈ వీడియో.
సో ఏవైనా ఆన్లైన్లో కావాలంటే ఇస్తారండి, అట్లేం ఉండదు. కానీ స్టోర్లో కొంచెం మళ్ళీ షిప్పింగ్
షిప్పింగ్ ఎక్స్ట్రా మేడం, ఆన్లైన్లో కంపల్సరీ, ఎందుకంటే మనం పెట్టి చాలా లీస్ట్ ప్రైస్లో పెడతాం, కానీ లాంగ్ లాంగ్ ఉంటాయి కాబట్టి షిప్పింగ్స్ అన్నీ కూడా ఎక్స్ట్రా.
అవునవును, దానివల్ల.
ఇవన్నీ కూడా మ్యాక్సిమం మనకి ఎయిటీన్ హండ్రెడ్ ఆ ప్రైస్లో వచ్చేస్తాయి.
ఆ మీనాకరీ ఫ్లవర్ డిజైన్ బాగుంది చూడండి ఒకసారి. ఎయిటీన్ హండ్రెడ్లో వస్తాయి.
ఇవన్నీ ఎయిటీన్ హండ్రెడ్ మేడం.
ఇలా మొత్తం సిల్వర్ జరీతో కూడా వస్తాయి మేడం. చూడండి, ఇలా సిల్వర్ జరీతో కూడా వస్తాయి saree మొత్తం. అది కూడా మనం ఎయిటీన్ హండ్రెడ్గా ఇస్తున్నాం. ఇలా గ్యాప్ బార్డర్ వస్తుంది,
రెడ్ కలర్ చూసారా? ఆ బార్డర్ చూడండి ఒకసారి ఎంత గ్రాండ్గా ఉందో.
గ్యాప్ బార్డర్ వచ్చింది మీకు. చాలా కలంకారీ డిజైన్లా ఇస్తాడు మొత్తం. ఇలాగ బుటీ కాన్సెప్ట్లో గ్యాప్ బార్డర్ డిజైనింగ్ కూడా ఉంది ఇట్లా.
అట్లా ఎయిటీన్ హండ్రెడ్.
ఇవన్నీ కూడా మీకు ఎయిటీన్ హండ్రెడ్ మేడం. మొత్తం అన్నీ ఎయిటీన్ హండ్రెడ్కి ఇస్తున్నామండి.
చూడండి ఇట్లా. సో ఇలా ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్లో వస్తాయి.
ఇవన్నీ ఎయిటీన్ హండ్రెడ్.
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
ఇవన్నీ ప్యూర్ హ్యాండ్మేడ్ శారీస్ మేడం. మన దగ్గర ప్యూర్ హ్యాండ్మేడ్ టెన్ థౌజండ్ నుంచి ఫార్టీ థౌజండ్ దాకా ఉన్నాయి. మనం ఏంటంటే ఫ్లాట్ సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చామండి. మనం ఏంటంటే పదివేలు పైన ఏ చీర తీసుకున్నా సరే, ఐదు వేలు పైన ఏ చీర తీసుకున్నా సరే ఫ్లాట్ సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్ పెట్టాను. ఇందులో బయట మార్కెట్ ఏడేసి వేలు ఎనిమిది వేలు అమ్మే చీరలు కూడా మన దగ్గర మూడు వేల నుంచి ఐదు వేలు నాలుగు వేలు వందల వరకు పడతాయండి.
ఆహాహా.
ఫ్లాట్ మ్యాక్స్ లైట్ వెయిట్ పట్టండి ఇవి. మార్కెట్లో మీకు ఏడు వేలు లేదా ఎనిమిది వేలకు తక్కువ అమ్మట్లే. అలాంటిది మనం డైరెక్ట్గా ఐదు వేలు నాలుగు వందలు ఏదైనా సరే దీని మీద రేటు మీద ఉన్న దాని మీద flat sixty percent discount.
okay,
దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయి.
ఆ రేట్ని బట్టి దానిపైన మనకి సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే చేస్తారు.
సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే వస్తుందండి. కలర్స్ ఇవన్నీ కూడా కలర్స్ వేస్తాను. ఇవన్నీ కూడా మీకు ఫ్లాట్ సిక్స్టీ పర్సెంట్ మేడం. అందులో ఎనిమిది వేలు ఉండొచ్చు, పదివేలు ఉండొచ్చు, పదమూడు వేలు ఉండొచ్చు. దాని మీద సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చేస్తామండి. దాంట్లో కలర్స్ ఉన్నాయి మనకి ఇంచుమించు ఒక వంద పీసులు ఉన్నాయన్నమాట ఇందులో. వీటిలోనే కలర్ పీసులు అన్నీ కూడా ఫ్లాట్ సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్లోనే మీకు వేసేస్తున్నాను అనమాట. అట్లా చాలా కలర్స్ ఉన్నాయండి.
ఒక్కొక్క చీర ఒక్కో రేట్లో ఉంటుందండి, అందుకని అన్నీ ఒకే రేట్ కాదు.
మ్యాక్సిమం అన్నీ కూడా ఎనిమిది వేలు అలా ఉన్న శారీస్ కూడా మీకు అన్నీ ఇస్తున్నాం. ఇలా సెల్ఫ్లో కూడా వస్తాయి మీకు. సెల్ఫ్లో కూడా ఇలా సెల్ఫ్లో కూడా వస్తాయి. ఒకసారి సెల్ఫ్ saree కూడా మీకు ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను నేను. ఇలా సిల్వర్ జరీతో వస్తుందండి మొత్తం border, pure silver saree, pure saree.
ప్యూర్లో అండి ఇప్పుడు మనం చూసేది.
After మన దగ్గర పదిహేను వేలు, పదమూడు వేలు, పదహారు వేలు ఆ ప్రైస్లో ఉంటాయి madam. Flat sixty percent discount ఇస్తాం. దీంట్లో కలర్స్ కూడా చాలా కలర్స్ ఉన్నాయి.
ఓకే,
మీరు వెతకాలే కానీ ఇంచుమించు దీంట్లోనే చాలా కలర్స్ వచ్చినాయి మనకి.
బాగున్నాయి కలర్స్ కూడా.
ఇప్పుడు వాటిపైన ఉన్న రేట్ని బట్టి flat sixty percent అయిపోతుంది.
Flat sixty percent pure sarees madam. ఇవన్నీ కూడా డబుల్ వార్ప్ వస్తాయండి.
ఉమ్.
ఇవన్నీ కూడా డబుల్ వార్ప్ శారీస్, సిల్వర్ జరీతో వస్తాయి, బూటీ కాన్సెప్ట్లో ఉంటాయి.
ఉమ్.
ఏది తీసుకున్నా ఫ్లాట్ సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్ అండి.
ఉమ్. సో మంచి కాంబినేషన్స్ ఉన్నాయంటే ఇప్పుడు ఏవైతే ట్రెండింగ్లో ఉన్నాయో అలాంటి పట్టు చీరలు చాలా ఉన్నాయి. ఉమ్.
అవే కాకుండా మన కంచిపట్టులో మీనాకారి డిజైన్లు
ఉమ్. ఉమ్.
అన్నీ కూడా మనకి పన్నెండు వేలు పదమూడు వేలు ఆ ప్రైస్ ఉంటాయి మేడం.
ఉమ్. మ్మ్.
అవి కూడా మనం ఫ్లాట్ సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాం.
ఉమ్.
అంటే మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ పదివేలు ఉన్న చీర అయినా సరే నాలుగు వేలకి ఇచ్చేస్తాం. మీకు ఐడియా ఉంటుంది, నాలుగు వేలకి ఇచ్చేస్తాను.
అట్లా పదివేలు ఉంటే నాలుగు వేలకు వస్తుంది, ఎందుకంటే సిక్స్టీ పర్సెంట్ కదా.
Sixty percent discount. Varieties చాలా ఉన్నాయి మేడం. దాంట్లో కలర్స్ కూడా మీకు చూపిస్తాను నేను.
ఉమ్.
ఇవన్నీ కూడా ఇది మీరు ప్రైస్ కూడా చూడొచ్చండి. ఇది ప్రైస్ కూడా మీకు పదివేలు ఉంటుంది, నాలుగు వేలకి ఇచ్చేస్తాం.
ఉమ్. ఉమ్హుమ్హు.
వెయ్యి ఏదైనా సరే సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్ అండి.
ఉమ్.
దాంట్లో కలర్స్ కూడా వస్తాయి మీకు ఇలా.
ఉమ్.
ఇందులో టిష్యూ పట్టు కూడా ఉంటుంది. Pure saree twenty thousand saree eight థౌజండ్కి వస్తుంది.
ఉమ్. ఉమ్హుమ్హు. ఉమ్. చూడండి.
ఎయిట్ థౌజండ్ అండి ఆ శారీ.
ఉమ్.
అదే కాకుండా లైట్ కలర్ లైట్ కలర్స్ ఉండే శారీస్ కూడా, కానీ లిమిటెడ్ స్టాక్ ఉంది మేడం.
ఉమ్.
ఎక్కువ స్టాక్ అయితే లేదు, లిమిటెడ్ స్టాక్ అయితే ఉంది.
చూసారా?
చూడండి, ఇది ఇది forty two thousand saree madam.
ఉమ్.
ఇది మీకు ఎవరు కూడా forty two thousand saree sixty percent discount ఇవ్వరు, కానీ మనం దీని మీద సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చేస్తున్నాం డైరెక్ట్.
ఉమ్హు. ఉమ్. అదే. ఉమ్.
అలాగే బెనారస్ ఆల్ ఓవర్లో కూడా వస్తుంది. లైట్ కలర్స్ ఎన్నో లేవండి, తక్కువ పీసెస్ ఉంటాయి. ఇది కూడా మనం సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఇస్తున్నాం. పన్నెండు వేలు చేరేది, మీరు మార్కెట్లో అసలు పన్నెండు వేలు తగ్గరు, అలాంటిది మనం సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాం.
ఉమ్. ఉమ్.
అలా ఇలా లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ చాలా ఉన్నాయండి వెరైటీస్. ఇవన్నీ కూడా మనకి సిల్వర్ జరీతో వచ్చేవన్నీ కూడా ఫ్లాట్ సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నామండి మొత్తం అన్నీ కూడా.
ఉమ్.
ఇంకా స్టోర్కి వస్తే మీరు చాలా వెరైటీస్ చూడొచ్చు.
అదే. ఉమ్.
మీకు చాలా contrast borders, different different borders ఉంటాయి అన్నీ కూడా. రెగ్యులర్ బార్డర్స్ ఏది ఉండదు. ఇట్లా ఈ చూడండి, గ్రీన్ కలర్ శారీ ఓపెన్ చేసి చూపిస్తాను మీకు ఒక పీసు.
ఇది చూడండి, మంచి గ్రీన్ పింక్.
ఇదంతా కూడా మీకు ఫ్లాట్ సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఉంది.
సో చూసారు కదా, చూసారు కదా ఇలా అనమాట. ఇంకా తీస్తూ పోతే చీరలు అయితే వస్తూనే ఉన్నాయి. ఇటువైపు అంతా కూడా మనకి ప్యూర్లో ఉన్నాయి ఇక్కడ.
ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్మేడ్ శారీస్ అండి. ఇవన్నీ కూడా ఫ్లాట్ సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఉన్నాయి మనకి.
ఇంకా ఒక్కసారి స్టోర్కి వచ్చేసేయండి, ఇంకా మీకు నచ్చింది సెలెక్ట్ చేసుకోవడానికి అయితే ఉంటుంది. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.